హాయ్ హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఏంటి బ్యాగ్ అవి ఉన్నాయి, ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? అవునండి, మేమైతే టెంపుల్కి వెళ్తున్నాము. అది కూడా ఈవినింగ్ టైంలో అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా నేను మా హస్బెండ్ అయితే బైక్ పైన ఇలాగ స్టార్ట్ అయ్యి అయితే మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. ఇదైతే వాసాల మర్రిలో అండి. మొన్న రీసెంట్గా ఇది ఆంజనేయ స్వామిని అయితే ఓపెన్ చేశారు. చాలా బాగుంది చూడడానికైతే. మీకు ఈ రూట్ తెలిసినట్టయితే కామెంట్ చేయండి. ఇది భువనగిరి అండి. ఇంకా మేము భువనగిరి బస్ స్టాప్కి అయితే వెళ్తున్నాము. ఇంకా బైక్ పార్క్ చేసి అయితే మేము బస్కి వెళ్దాం అనుకున్నాము. మేము ఇక్కడ నల్గొండ బస్ స్టాప్లో అయితే బస్ ఎక్కాలి, నల్గొండ బస్సు. ఇంక ఇప్పుడైనా తెలిసిందా అండి మేము ఏ టెంపుల్కి వచ్చాము? మేమైతే చెరువు గట్టుకు వచ్చాము. ఎందుకు అంటే ఆ రోజు ఏకాదశి అండి. అక్కడ నిద్ర చేయడానికి వెళ్ళాము. అక్కడ నిద్ర చేస్తే మంచి జరుగుతుందని నమ్మకం అండి. మేమే కాదు, చాలామంది వచ్చారు. ఇంకా చాలామందికి అయితే అక్కడ అసలు నిద్ర చేయడానికి కూడా ప్లేస్ అయితే సరిపోలేదండి. ఇప్పుడైనా కొంచెం తక్కువగా ఉన్నారు. అమావాస్య టైంలో అయితే చాలామంది ఉంటారు. కనీసం కూర్చోవడానికి కూడా ప్లేస్ ఉండదు. కొందరైతే 3, 5 అమావాస్యలు అలాగ నిద్ర చేస్తారు. ఇక్కడ నుండి అయితే మూడు గుండ్ల పైకి వెళ్ళడానికి దారండి. ఆ టైంలో కూడా మూడు గుండ్ల పైన జనాలు ఉన్నారు. ఇంకా మేమైతే ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి అయితే దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాము. ఫస్ట్ అయితే మూడు గుండ్ల పైకి వెళ్ళి దర్శనం చేసుకుంటారండి ఎవరైనా. ఫస్ట్ వెలిసింది అయితే ఇక్కడ పైనే వెలిసాడంట దేవుడు. కానీ చాలా పవర్ఫుల్ అండి. లోకల్లో ఉన్న వాళ్ళైతే అసలు వీక్లీ వెళ్ళి దర్శనం చేసుకోవచ్చండి. కానీ మాకైతే అవ్వదు. ఇంతకు ముందు అయితే ఇలాగ ఏమీ సైడ్కి పెట్టేసి లేవు, ఈ మధ్య పెట్టారండి. ఇంకా పైన మాకు దర్శనం అయ్యింది. నెక్స్ట్ కిందికి వచ్చామండి. కింద అంటే గర్భగుడిలోకి వెళ్తున్నాము. ఇంక ఇక్కడ దర్శనం చేసుకొని అక్కడ దీపాలు అయితే వెలిగించాము. నేను ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టాను, మా హస్బెండ్ చేత వెలిగించాను. ఇంకా దీపం వెలిగించి ఇలాగ పూజ చేసి కొబ్బరికాయ అయితే కొట్టేశారు.
అసలు ఇలాగ అవుతుందని మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇంక ఇలాగ చేసుకొని మెట్ల మీద నుంచి దిగుతూ ఉంటే అక్కడైతే వినాయకుల వారు ఉంటారు, చాలా పెద్దగా ఉంటారు. కింద అండి ఇది పెద్ద నందీశ్వరుడు కూడా ఉంటాడు అక్కడ.